అది అట్లా వచ్చిన తర్వాత బయటికి రావాలి.
పక్కన మీకు ఒక స్లిప్ కూడా కనిపిస్తుంది, మీరు వేసిన గుర్తు స్లిప్ కూడా. సైకిల్ ఉంటుంది, ఓ దాని మీద కమలం ఉంటుంది. కమలం ఉన్న చోట సైకిల్ ఉండదు. ఆ కమలానికి ఇస్తే చంద్రబాబు ముఖ్యమంత్రి అయినట్టు. మూడో నెంబర్, ఆ కమలం మూడో నెంబర్ అనమాట. సైకిల్.
సౌండ్ ఆగిన తర్వాత కనుక తీయకపోతే, ముందే తీస్తే ఓటు వేస్ట్ అయిపోతుంది. సౌండ్ ఆగాలి, బూతుల్లో సౌండ్ ఆగుతుంది. ఆగిన తర్వాత వేలు తీయాలి. ఈ లోపు తీస్తే మాత్రం ఓటు వేస్ట్ అయిపోతుంది, పోయినట్టే. మీరంతా కష్టపడి వచ్చి ఓటేసినట్టే పోయినట్టు. ఒకటో నెంబర్ ఏంటంటే కేశినేని చిన్ని గారు ఎంపీ, మూడో నెంబర్ ఏమో ఎమ్మెల్యే గారు సుజనా చౌదరి గారు. 1, 3 గుర్తుపెట్టుకోండి. సైకిల్ ఇది వచ్చేసి కమలం వస్తుంది, సైకిల్ ఉండదు, కమలం ఉంటుంది సింబల్. ఎంపీ గారి ఏమో సైకిల్. ఓకేనా? ఆయన కిందకు వచ్చాడమ్మా, ఎక్కుదాం.
దానికి కమలం పువ్వు మూడో నెంబర్లో ఉంటుంది.
కమలం గుర్తుకి సైకిల్ గుర్తుకి వేయాలి.
మూడో నెంబరు ఏముంటది? మూడో నెంబర్లో కమలం పువ్వు.
కమలం.
ఇదిగో ఇది
ఇదిగో మురళి, ఒకటో నెంబర్ ఎలా నొక్కు.
సౌండ్ వచ్చి ఆగిపోయింది.
ఆగిపోయినాక వదిలే.
అప్పుడు తీయాలి.
చిన్న బూత్లో డబ్బాలో నీకు స్లిప్ చూపెట్టింది, అది చూసి నువ్వు నొక్కింది ఒకటే, అది కరెక్టేనా ఇది కరెక్టేనా చూసుకొని వదిలే.
ఏ గుర్తు
డౌట్ ఉందనుకో లోపల బూత్లో అడుగు చెప్తారు.
పాతకాలపు మనిషి ఏంట్రా? రెండు ఓట్లు ఇస్తారమ్మా. ఓ దాంట్లో సైకిల్ ఉంటుంది. సైకిల్లో ఉంటే కమలం ఉంటుంది. కమలాన్ని గుర్తుపెట్టుకుంది. ఇవన్నీ సింబల్ తెచ్చుకోవాలమ్మా. జెండా.
ఓకే.